శ్రీమాత్రే నమః. అమ్మ పీఠం పెట్టేసాను అనమాట అమ్మది. ఇంకో కుంకుమ పూజ ఇక్కడ చేసుకుంటున్నా. దీపాల్లో చూపిస్తున్నా ఫస్ట్. ఇన్స్టా కూడా లైవ్ పెట్టాను పొద్దుట. అది ఎవరు చూసి పొద్దుటే కదా అంటే పీఠం పెట్టుకునే హడావుడిలో ఉంటారు కాబట్టి తక్కువే వచ్చారు. ఒక 15 మెంబర్స్ అలా వచ్చారనమాట. ఇది అమ్మని చూసాను ఫస్ట్, పెద్ద అమ్మవారిని తర్వాత చూపిస్తాను. ఇంకో ఇక్కడ అమ్మని ఇలా పెట్టుకున్నా అనమాట. పసుపు పెట్టుకుని ఇలా పెట్టుకున్నా కుంకుమ పూజకి. లైట్ వేస్తాను ఒక్క నిమిషం. ఇంకో అమ్మ చూసండి, ఫస్ట్ అమ్మని చూసండి, నేను తర్వాత మాట్లాడతా. యాక్చువల్గా ఈ సారీ అయితే పద్మజ గారు అనేసి ఇన్స్టాగ్రామ్ నుంచి పంపించారనమాట. పద్మజ గారు thank you అండి. ఇదిగో ఈ హారం కూడా ఆవిడ పంపించారు. ఈ నెక్లెస్ సెట్ ఇంకా ఈ చెవులి రెండు కూడా ఇయర్ రింగ్స్, ఈ మొత్తం సెట్ ఈ వడ్డాను పద్మజ గారు పంపించారనమాట. ఇంకా మెయిన్ పీఠం ఇదిగో. గణపతిని ఇక్కడ పెట్టుకున్నాను అనమాట, వినాయకుడిని. నెక్స్ట్ వచ్చేసి అమ్మ లక్ష్మీదేవిని, ఇంకా లక్ష్మీదేవి విగ్రహం బ్రాస్ అనమాట అది. ఆ విగ్రహం పసుపుతో varahi అమ్మని ఇంక ఇలా చేసి పెట్టుకున్నా. బియ్యం పోసేసి పళ్ళెంలో అమ్మకి పీట మీద పెట్టుకున్నా. కుంకుమ పూజ చేసుకోవడానికి ప్లేట్, అంటే మనకి కుంకుమ ఎక్కువైపోయిన వెంటనే అందులోంచి మనం కుంకుమ తీసేసి మళ్ళీ అదే ప్లేట్ అక్కడ పెట్టేసుకోవచ్చు అనమాట. అమ్మకి స్టార్టింగ్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అయిపోవాలి కాబట్టి పానకం పెట్టేశాను. తర్వాత నైవేద్యం చేసి మళ్ళీ పెట్టుకున్నాను అనమాట. పువ్వులు ఏం తీసుకురాలేదు, ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదనమాట. ఇంకా బయట ఫాస్ట్గా ఫాస్ట్గా ఇంకా హాస్పిటల్కి అది వెళ్ళొచ్చి చూపించుకోవాల్సి వచ్చింది. సో అందుకనేసి ఇంకా తీసుకురాలేదు. పొద్దుట ఈ చెట్టున మన చెట్టు ఉంటుంది కదా, మందార చెట్టు, ఆ చెట్టు పువ్వులు అనమాట ఇవి. అవి విడిస్తే ఫాస్ట్ ఫాస్ట్గా మాల కట్టేసి అమ్మకి తర్వాత వేసాను, ఫస్ట్ వేయలేదు, అప్పటికి ఇంకా పువ్వులు వెళ్ళలేదు. ఇందాక ఒక 8 ఆ టైంకి మాల కట్టేసి నైవేద్యం వండిన తర్వాత మాల కట్టేసి వేసాను అనమాట. పద్మజ గారు డబ్బులు పంపించారండి. పద్మజ గారు పువ్వులు, అమ్మకి పువ్వులు ఏమన్నా తెప్పించి పెట్టమని డబ్బులు పంపించారు. కాకపోతే ఏంటంటే హెల్త్ బాగాలేదని చెప్పాను కదా, అంటే ఇంకా వెళ్ళలేదు, అందుకనేసి తీసుకోలేదన్నమాట పువ్వులు. ఇంకా అసలు నిన్నైతే చాలా ఎక్కువ ఉంది, ఒంట్లో బాగాలేదు అస్సలకి, ఫీవరు. ఇంకా అసలు చేస్తానా లేదా అనుకున్నా అనమాట. కానీ అమ్మ ఇలా రెడీ అయ్యి కూర్చుందనమాట. ఇంకా అంత సింపుల్గా చేశాను, ఏమీ మెడలో కూడా ఎక్కువ వేయలేదన్నమాట. గాజులు ఇక్కడ వేసాను. ఇవి కూడా పద్మజ గారు పంపించినవి మొత్తం అన్నీ అవే వేసాను. సెట్ మొత్తం అన్నీ అవే వేసాను అమ్మకి. మన వాళ్ళందరూ కూడా రెడీగా ఉన్నారా, చేసుకుంటున్నారా అమ్మకి నవరాత్రులు? ఇందాక లైవ్కి వచ్చాను అనమాట ఇన్స్టా. యూట్యూబ్ అయితే మన పని అవ్వదు, మనకు అవ్వదు కాబట్టి ఇంకా దాంట్లోకి లైవ్కి రావట్లేదు. ఒకవేళ వస్తే కనుక ముందే మీకు ఇన్స్టా స్టోరీలో పెడతాను లైవ్కి వస్తున్నా అనేసి చెప్తాను అనమాట. ఒకవేళ ఏదైనా అవకాశం ఉంటే వద్దురు, కానీ అంటే కుదరట్లేదు, హెల్త్ బాగోలేని వలన లైవ్ పెట్టలేకపోతున్నాను అనమాట. ఇంకా మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ చేసుకోవాలి. మళ్ళీ రేపు నేను నాకు కుదిరితే సాయంత్రం మళ్ళీ రేపు మళ్ళీ వీడియో తీస్తే తీస్తాను, చెప్పలేను సాయంత్రం నైట్. ఎందుకంటే అమ్మ అదే ఇంకా సారీ 2 డేస్కి ఒకటి మారుద్దాం అనుకున్నా, ఎందుకంటే 5 వచ్చినాయి అనమాట. అందుకనేసి 2 డేస్కి ఒకటి మారుస్తాను. సారీ మార్చినప్పుడే వీడియో పెడతాను, లేదంటే ఫ్లవర్స్ ఎక్కువ తెచ్చుకుని పెట్టినా కూడా పెడతా వీడియో. అప్పటి వరకు ఇంకా వీడియో 2 డేస్కి 1 డేకి వస్తుంది అంతే. ఒకటే పువ్వు పెట్టుకుందాం ఇక్కడ. ఈ డెకరేషన్ చేయడానికి కూడా చాలా టైం పట్టింది. సెట్ అవ్వలేదని చెప్పాను కదా హెల్త్, ఇంకా అందుకనేసి అందుకే డైరెక్ట్ వీడియో కూడా తీసి పెట్టేస్తున్నాను. మళ్ళీ అప్పుడు నేను మళ్ళీ ఇదంతా ఎడిట్ చేసుకుని చెప్పి చేయాలంటే నా వల్ల అవ్వదు, అందుకనేసి ఇంకా డైరెక్ట్ చెప్తున్నాను అనమాట. రీల్స్ ఇన్స్టాలో అప్లోడ్ చేసుకుంటాను, అది చూస్తూ ఉండండి. పోస్ట్ పెట్టా ఆల్రెడీ, మార్నింగ్ పోస్ట్ పెట్టేశాను 7:30 ఆ టైంకి మార్నింగ్ ఫస్ట్ పోస్ట్ ఇన్స్టాలోనే పెట్టాను అనమాట. అమ్మ ఫేస్ అయితే ఎప్పుడో రెడీ చేస్తాను, ఇప్పుడు కాదు, ఎప్పుడో రెడీ చేస్తాను. కాకపోతే ఏంటంటే మొత్తం స్ట్రెచ్చర్, బాడీ స్ట్రెచ్చర్ అంతా మట్టుకు నిన్న అయింది, నిన్న రెడీ చేశాను. ఫేస్ అయితే మాత్రం 15 డేస్ పైనే, దగ్గర దగ్గరలో 1 మంతే నేను రెడీ చేశాను. అది కూడా వీడియో తీసాను, అది తర్వాత అప్లోడ్ చేస్తాను ఖాళీ చూసుకుని, దానికి వాయిస్ అది ఇవ్వాలి.
అది నా వల్ల అవ్వట్లేదు ఇప్పుడు, కొంచెం అవ్వట్లేదు అనమాట. రొంప చాలా ఎక్కువ ఉంది. అలాగే తలస్నానం అయింది. ఇంకా అంతే, అమ్మదయ్య. చేస్తున్నారా మన వాళ్ళందరూ? చేస్తే ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఎవరెవరు చేస్తున్నారో చూడాలిగా. ఇన్స్టా మీకు ఏదైనా డౌట్ ఉంటే మాత్రం ఇన్స్టా ఐడి అమ్మవారి దయ ఉంటుంది, దాంట్లో మెసేజ్ పెట్టండి, నేను ఆన్సర్ చెప్తా నాకు తెలిసింది. మొత్తం అన్నీ ఇలా సెట్ చేసుకున్నాను అనమాట. మొత్తం ఇంకా పెట్టే అన్ని అమ్మకి మొత్తం ఇంకా నాకు కావాల్సినన్ని ఇలా ఓ పక్క పెట్టేసుకున్నా. అక్కడ కూర్చున్న అమ్మ దగ్గర మొత్తం పూజ చేసుకుంటున్నా అంతే. ఇంకా అవన్నీ ఇప్పుడు మళ్ళీ ఏం చేస్తానంటే ఇప్పుడు తీసేసి ఆ సామాను మొత్తం ఆ 2 దీపాలు కూడా అయిపోయిన తర్వాత ఘనం అయిపోయాక 2 దీపాలు కూడా తీసేసి తోమేస్తాను అనమాట. మనకి ఈజీ, ఈవినింగ్కి ఈజీగా ఉంటుంది. ఒకవేళ మీకు అవకాశం ఉంటే మట్టిగా దొరికితే మట్టి దాంట్లో పెట్టుకున్నా పర్వాలేదు. అసలుకి ఈసారి అయితే నవరాత్రి చేస్తానో లేదా అని భయమేసింది అనమాట. మీకు వీడియోలో వాయిస్ సరిగ్గా రికార్డ్ అవుతుందో లేదో నాకు తెలీదు. అసలు అవుతుందా లేదా అని భయమేసింది ఈసారి. ఎందుకంటే చెప్పా కదా, కొంచెం ఏంటి అస్సలు బాగాలేదు హెల్త్. నిన్నైతే లెగలేదు, ఇంకా మధ్యాహ్నం సాయంత్రం 6 గంటలకి లేచాను నేను. అంత బాడీ పెయిన్స్ ఇంకా అవన్నీ కూడా. వాడపల్లి అది తిరిగి వచ్చాం కదా, కొంచెం వర్షానికి అది తడిచి హెల్త్ తేడా వచ్చిందనమాట. మీకు అవకాశం ఉంటే తలస్నానం చేయండి, లేకపోతే లేదు, దానికి ఏమీ ఇబ్బంది లేదు. పద్మజ గారు, నిన్ను మాత్రం ఖచ్చితంగా పువ్వులు తెప్పించి వేస్తానండి. ఏమనుకోకండి, కొంచెం సారీ, హెల్త్ బాగాలేదు అందుకనేసి నేను తీసుకోలేదు, సరిగ్గా తీసుకోలేకపోయాను. ఈ సారీ కూడా పద్మజ గారు పంపించారనమాట. యాక్చువల్గా ఫస్ట్ నాకు అమ్మ ఇలాగనే కనిపించింది, ఈ కలర్, అంటే ఇంత బార్డర్ అని కాదు, ఈ కలర్ సారీ అంతే. అందుకనేసి ఫస్ట్ డే ఇదే కట్టా ఇంకా అమ్మకి. ఇంకా 9 డేస్ జాగ్రత్తగా చేసుకోవడం, అమ్మని పెట్టుకుని చేసుకోండి. మీకు కుదిరితే ఎంతలో ఉంటే అంతలో. ఒకవేళ మీకు ఈవేళ అవ్వకపోతే మళ్ళీ తదియ థర్డ్ డే 3 డే మూడో రోజు నుంచి పెట్టుకోవచ్చు, పర్వాలేదు. అప్పుడైనా మీ ఇష్టం. లేదంటే అమ్మకి ఇష్టమైన తిథి పంచమి కదా, పంచమి రోజన్నా పెట్టుకుని చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు. ఇంకా అసలు అమ్మనైతే చేసుకోవడం మానొద్దు, అది నేను చెప్పేది అంతే.
ఇంకో అమ్మ. ఇంకా కుదిరినప్పుడల్లా మీకు ఏదోటి చెప్తూనే ఉంటాను నాకు తెలిసినంత మట్టుకి. కాకపోతే ఏంటంటే కొంచెం హెల్త్ కొంచెం బాగాలేదు, అది కొంచెం సెట్ అవ్వాక అన్నీ చెప్తాను. అదే వీడియోలన్నీ ఎడిట్ చేసి పెడతానమాట. అందుకే దీనికి డైరెక్ట్ వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. మీరు అందరూ కూడా జాగ్రత్తగా చేసుకోండి, హెల్త్లు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఎందుకంటే మనం జాగ్రత్తగా ఉంటేనే అమ్మని చూసుకోగలుగుతాం కాబట్టి హెల్త్ అది కొంచెం కేర్ తీసుకుని జాగ్రత్తగా చన్నీళ్ళు పడకపోతే వేడి నీళ్ళే చేయండి, అవకాశాన్ని బట్టి చేయండి అంతే. ఇంకా నేను ఆపేస్తున్నాను వీడియో. ఇంకో అమ్మని ఒకసారి చూసేయండి అమ్మని. మళ్ళీ ఇంకో రోజు ఇంకోలాగా అంతే, ఒక్కొక్క రోజుకి ఒక్కొక్కలాగా. ఇంకా అమ్మదిగో మళ్ళీ కుదిరినప్పుడు వీడియో తీసి పెడతాను. ఈ వీడియోకి ఇంతే అనమాట. దండ అలా వేసానని మాత్రం ఏమనకండి, అది ఆర్టిఫిషియల్ అనేసి ఏమనకండి. ప్రస్తుతానికి మన దగ్గర అదే ఉంది, అదే వేసాను. ఇంకా అది బెత్తం మళ్ళీ ఏంటని అడుగుతారేమో, అమ్మ దగ్గర బెత్తం ఉంటుంది, ఆవిడ దండనాయక్ కాబట్టి అలా ఉంటుంది. కుదిరితే పెట్టండి, లేకపోతే లేదు. మళ్ళీ అదేంటని అడుగుతారు కామెంట్స్లో. మన వాళ్ళు ఎవరెవరు చేసుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి, మర్చిపోకండి. ఇంకో అమ్మని మళ్ళీ చూసేసుకోండి. ఈసారి అయితే నాకు గంట టైం పట్టింది ఫోల్డింగ్, ఇవన్నీ ఫోల్డింగ్ చేయడానికి, కుర్చీలు రావడానికి నాకు గంట టైం పెట్టిందనమాట. అమర్ గారు మామూలుగా తిట్టరు కుర్చీలు సరిగ్గా రాకపోతే, అందుకనేసి అవి జాగ్రత్తగా వచ్చే వరకు చేసుకున్నా అలా ఓపికగా కూర్చుని. ఇంకా అదిగో పీఠం ఇలా పెట్టుకున్నా. నేను కలస పెట్టను కాబట్టి చెప్తున్నా, కలస అయితే పెట్టను. తర్వాత పానకము ప్రసాదం తీసేసుకోండి, ధూపం మాత్రం వేసుకోండి, ఎక్కువ వేసుకోండి అమ్మకి. ఇంకంతే అనమాట. సౌండ్లు కూడా ఎక్కువైపోతున్నాయి, నేను ఉంచినా కూడా ఇంకా సౌండ్లు అలా వస్తూనే ఉంటాయి. ఉంటానండి, ఇంకా వీడియో ఇంతే. శ్రీమాత్రే నమః.